చొల్లంగి అమావాస్య విశిష్టత. చొల్లంగి అమావాస్య మోక్షం ప్రసాదించే చొల్లంగి అమావాస్య స్నానం విశిష్టత. గోదావరి నది బంగాళాఖాతంలో కలిసే పవిత్ర సాగర సంగమ ప్రదేశంలో ఉన్న చిన్న గ్రామమే చొల్లంగి. ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు చెందిన ఈ గ్రామం వద్ద గోదావరి నది బంగాళాఖాతంలో కలుస్తుంది. ఈ సంగమ ప్రదేశానికి చొల్లంగి అని పేరు. చొల్లంగి అమావాస్య రోజు ఈ సంగమ ప్రాంతంలో భక్తులు పవిత్ర స్నానాలు చేస్తారు. కాబట్టి ఈ అమావాస్యకు చొల్లంగి అమావాస్య అని పేరు వచ్చింది. చొల్లంగి అమావాస్యను మౌని అమావాస్య అని కూడా అంటారు. పుష్య బహుళ అమావాస్యను చొల్లంగి అమావాస్య అని, మౌని అమావాస్య అని అంటారు. పురాణాల ప్రకారం అమావాస్య రోజున గంగా ఆకాశం నుంచి అమృతంగా మారి భూమిపైకి వస్తుందని నమ్మకం. అందుకే ఈరోజు గంగా నదిలో స్నానం పుణ్యమని భావిస్తారు. అందుకే ఈ చొల్లంగి అమావాస్య చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ సందర్భంగా ఈ ఏడాది చొల్లంగి అమావాస్య ఎప్పుడొచ్చింది, ఆ రోజున ఎలాంటి పవిత్ర కార్యాలు చేయాలనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం జనవరి 28వ తేదీ మంగళవారం రాత్రి 7:30 నుండి పుష్య బహుళ అమావాస్య తిథి మొదలై మరుసటి రోజు అంటే జనవరి 29వ తేదీ సాయంత్రం 6:51 వరకు ఉంది. సూర్యోదయంతో అమావాస్య స్నానాలు చేయాలి కాబట్టి జనవరి 29వ తేదీనే చొల్లంగి అమావాస్య జరుపుకోవాలని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఆ రోజు తెల్లవారుజామున 3:30 నుండి పుణ్యస్నానాలు చేయడానికి శుభ సమయం. చొల్లంగి అమావాస్య రోజు తెల్లవారుజామున నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయాలి. విశేషించి ఆ రోజు చొల్లంగి సాగర సంగమంలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తారు. నదీ స్నానం చేయడానికి వీలు కాని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో పుణ్య నదులను ఆవాహన చేసుకొని స్నానం చేస్తే నదీ స్నానం చేసిన ఫలితం వస్తుంది. చొల్లంగి అమావాస్య రోజు పితృదేవతల ప్రీతి కోసం శ్రాద్ధ కర్మలు, తర్పణం చేయాలి. ఇలా చేయడం వలన వంశాభివృద్ధి కలుగుతుందని శాస్త్రవచనం. చొల్లంగి అమావాస్య రోజు నదీ స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు విడిచిన తరువాత నది ఒడ్డునే చేసే దాన ధర్మాలకు మామూలు కంటే కోటి రెట్ల అధిక ఫలం లభిస్తుంది. చొల్లంగి అమావాస్య రోజున బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, గోదానం, ఛత్రదానం, జలపాత్ర, పాదరక్షలు మొదలైనవి దానం చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారు. అలాగే ఆ రోజు కొత్త రాగి పాత్రలో నిండుగా నువ్వులు పోసి పాత్రతో సహా బ్రాహ్మణులకు దానం చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి అని విశ్వాసం. చొల్లంగి అమావాస్య రోజు మాలవ్య యోగం, అమృత సిద్ధి యోగం వంటి అరుదైన యోగాలు కూడా ఏర్పడనున్నాయి. చొల్లంగి అమావాస్య రోజున నిత్య పూజలు యథావిధిగా చేసుకోవాలి. శనీశ్వరునికి నువ్వుల నూనెతో అభిషేకం జరిపించి నువ్వులు, బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. చంద్రదోష నివారణకు ఇలా చేయాలి. సాధారణంగా అమావాస్య రోజు చంద్రకళలు బలహీనంగా ఉంటాయి. అందుకే ఆ రోజు వ్యక్తిగత జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్నవారు ఈ పరిహారాలు తప్పకుండా చేయాలి. ఒక తెల్లని నూతన వస్త్రంలో బియ్యం పోసి దానిపై వెండితో తయారైన చంద్రుని ఉంచి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. నదీ జలాల్లో తెల్లని పువ్వులు, ఆవునేతితో చేసిన దీపాన్ని విడిచిపెట్టాలి. కాలసర్పదోషాలు పోగొట్టుకోవడానికి వెండి నాగుపామును పూజించి ప్రవహించే నీటిలో సమర్పించడం వలన కాలసర్పదోషం వంటివి తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి కుంకుమ పువ్వు కలిపిన బియ్యాన్ని దక్షిణముఖంగా ఉండే శంఖంలో వేయాలి. అనంతరం నేతి దీపం వెలిగించి జపమాలతో ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః మంత్రాన్ని 11 సార్లు జపించాలి. ఇలా చేయడం వలన ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది.